ఈ దీపావళికి పవిత్ర నగరం అయోధ్య మరోసారి చరిత్ర సృష్టించింది. ఇది రికార్డు స్థాయిలో వెలుగులు మరియు భక్తితో కూడిన వేడుకను ప్రారంభించింది. సరయూ నది ఘాట్ల మీదుగా 2.6 మిలియన్లకు పైగా నూనె దీపాలు వెలిగించాలని ప్రణాళిక వేయబడింది మరియు 2,100 మంది భక్తులు ప్రదర్శించే మహా ఆరతితో 2025 ఎడిషన్ దీపోత్సవ్ మునుపటి అన్ని రికార్డులను అధిగమించి భారతదేశంలోని అత్యంత ఆధ్యాత్మిక పండుగ యొక్క గొప్పతనాన్ని పునర్నిర్వచించింది. ఈ ప్రయత్నాన్ని పర్యవేక్షించడానికి మరియు ధృవీకరించడానికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ నుండి ఒక బృందం అయోధ్యలోనే ఉంది. ఈ సంవత్సరం వేడుకలు గత సంవత్సరం 2.5 మిలియన్ దియాల రికార్డును అధిగమించడమే కాకుండా ఖచ్చితత్వ స్థాయిలో పాల్గొనడం విశేషం. మేము చరిత్రను పునరావృతం చేయటం లేదు, దాన్ని కొత్తగా సృష్టిస్తున్నాము అని రికార్డు ప్రయత్నాన్ని పర్యవేక్షించే గిన్నిస్ బృందం సలహాదారు నిశ్చల్ బారుల్ అన్నారు. అయోధ్య వేడుకల్లో ఆధ్యాత్మిక కేంద్రమైన రామ్ కీ పైడి ఘాట్ల వెంబడి 2,61,000 611 101 వేల దీపాలను వెలిగించేందుకు వచ్చిన డాక్టర్ రామ్ మనోహర్ లోహియా అవధ్ విశ్వవిద్యాలయం నుండి 35,000 మంది స్వచ్ఛంద సేవకుల సైన్యం అవిశ్రాంత కృషితో ఇది సాధ్యం అయ్యింది.
611 వేల స్వస్తి.
స్వస్తి.